జై శ్రీరామ్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జగద్గురు ఆదిశంకరాచార్య స్వామినే నమః. ఈరోజు మనం శంకర జయంతి సందర్భంగా ఆదిశంకరుల జీవిత చరిత్ర క్లుప్తంగా తెలుసుకుందాం. కేవలం పది నిమిషాల లోపు తప్పక అందరూ తెలుసుకోవలసినటువంటి ఆ చరిత్ర ఇది. మన గురువు గారు జగద్గురువులు మనకు ఎంతో మేలు చేశారు వారు. కాబట్టి ఒక్కసారి మనం క్లుప్తంగా తెలుసుకుందాము. ఆదిశంకరుల తల్లిదండ్రులు ఆర్యాంబ శివగురువు, మహాశివభక్తులు వాళ్ళిద్దరూ కూడా. ఇక ఆదిశంకరులు జన్మించిన ఊరు కాలడి. కాలడి ఆ కాలడిలో పూర్ణానది, పూర్ణానది పక్కన ఈ యొక్క ఆలయం ఉంటుంది, ఆదిశంకరుల ఆలయం. ఆర్యాంబ ఆ సమాధి ఉంటుంది. ఇక మన గురువుగారు వైశాఖ శుద్ధ పంచమి రోజు జన్మించారు మహానుభావులు. చూడండి ఎంత ఆశ్చర్యం అంటే, ఐదవ సంవత్సరంలో ఉపనయన సంస్కారం చేశారు శివగురువు ఆర్యాంబ. ఐదవ సంవత్సరంలో ఉపనయనం చేయటం విశేషం. బ్రహ్మవర్చసకా మహాని చాలా విశేషం అప్పుడు చేయటం. ఇక మన గురువుగారు ఏకసంతాగ్రాహి. కేవలం మూడు సంవత్సరములలో, అంటే ఐదో సంవత్సరంలో ఉపనయన సంస్కారం అయింది కదా, ఎనిమిది సంవత్సరాలు వచ్చేటప్పటికీ నాలుగు వేదాలు అధ్యయనం చేశారు కేవలం మూడు సంవత్సరాలలోనే. మాకు ఒక్క వేదం చదవటానికి పది సంవత్సరాలు పడుతుంది మాకు. అలా అంటే నాలుగు వేదాలంటే నలభై సంవత్సరాలు కదా. కానీ గురువుగారు కేవలం మూడు సంవత్సరాలలోనే నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, మొత్తం సమస్త పురాణాలు మొదలైనవన్నీ కూడా అధ్యయనం చేశారు, అంటే చదివారు. చదవటమే కాదు చూడండి, చదవటం అంత శ్రద్ధగా చదవాలి. మా పిల్లలకు కూడా అదే చెప్తాను, ఏదో అయిందా అంటే అయిందా అనకూడదు, అందులో ఇమిడి ఉన్నటువంటి అనంతమైన జ్ఞానాన్ని పట్టుకోగలగాలి అంటాను నేను. వారు చదవటమే కాకుండా అనంతమైన జ్ఞానాన్ని పొందారు ఎనిమిదో సంవత్సరం వచ్చేటప్పటికి పొంది, సరే ఆ వారు తండ్రి అయినటువంటి శివగురువు గారు శివైక్యం చెందుతారు. తల్లి ఆర్యాంబను సమీపించి, అమ్మ నేను సన్యాసాశ్రమాన్ని స్వీకరిద్దామనుకుంటున్నాను, నా నాకు అనుమతిని ప్రసాదించవలసింది అని చెప్పి కోరుతాడు ఆర్యాంబని. కోరితే తల్లి అంటుంది, నాయనా నాకున్నది నువ్వు ఒక్కడివి, నువ్వు వెళ్ళిపోతే ఎలా సన్యాసాశ్రమాన్ని స్వీకరించి లోకోద్ధరణకై నువ్వు వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్ని అయిపోతాను నాన్న అని తెలియజేస్తుంది. అయితే సరే, ఒకానొక లోక కళ్యాణం జరగాలంటే మరి తల్లి బాధపడక తప్పదు కొన్ని అనివార్య కారణాల వల్ల. ఆ తల్లి అలా బాధపడిందట. కానీ పూర్ణానదిలో స్నానం చేస్తూ ఉన్నారట ఎవరు? ఆదిశంకర్లు. చేస్తూ ఉన్న సమయంలో బ్రహ్మదేవుడు ముసలి రూపాన్ని ధరించి ఆదిశంకరుల పాదాల్ని పట్టుకున్నారట. పట్టుకుని లాక్కెళ్ళిపోతున్నట్ట. అమ్మా నన్ను ముసలి పట్టుకుందమ్మా, నాకు ఆయుర్దాయం అయిపోవచ్చిందమ్మా, ఇప్పుడు గనుక నువ్వు నాకు సన్యాసాశ్రమానికి అనుమతినిస్తే నేను ఆ సన్యాసాశ్రమాన్ని ఇప్పుడు తక్షణం స్వీకరిస్తాను. అప్పుడు ఏమవుతుందంటే నాకు ఒక జన్మ అయిపోతుంది, తద్వారా నాకు మళ్ళీ నేను జీవించి ఉండే అవకాశం ఉంటుందమ్మా, కాబట్టి నాకు సన్యాసాశ్రమానికి నువ్వు అనుమతిని ప్రసాదించు. తల్లి అనుమతించాలి సన్యాసాశ్రమానికి. వివాహం అయితే భార్య అనుమతించాలి, అప్పుడే పురుషుడు సన్యాసాశ్రమాన్ని స్వీకరించాలి. అప్పుడు తల్లి అంటుంది, నాయనా నువ్వు జీవించి ఉండడమే నాకు కావాలి, ఈ భూమి మీద నువ్వు క్షేమంగా ఉండడమే కావాలి. సరే సన్యాసిగా జీవిస్తానంటున్నావు, అలాగే నువ్వు ఉండడమే నాకు క్షేమంగా ఉండడమే నాకు కావాలని చెప్పి ఆర్యాంబ అనుమతిని ప్రసాదిస్తుంది ఆదిశంకరులకి. అప్పుడు సన్ సన్యస్తోహం అని చెప్పి అంటారు ఆదిశంకరులు. అప్పుడు ఆ ముసలి వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. బయటికి వచ్చినటువంటి ఆదిశంకరులు తల్లికి నమస్కరించి సన్యాసాశ్రమాన్ని స్వీకరించి బయలుదేరి వెళతారు. ఎనిమిదో సంవత్సరంలో చూడండి, ఎనిమిదో సంవత్సరంలో మన గురువుగారు ఇక మొత్తం కూడా సన్యాసాశ్రమాన్ని స్వీకరించి భారతదేశం మొత్తం పర్యటించారు పాదచారి అయి. మూడు సార్లు, మళ్ళీ ఒక్కసారి కూడా కాదు. పరమాచార్య స్వామి వారు ఒకసారి పర్యటించినట్టుగా పెద్దలు చెప్తారు. మా ఆదిశంకరులు మూడు సార్లు పాదచారి అయి పర్యటించి అద్వైత మతాన్ని స్థాపిస్తారు. ఇక చూడండి, డెబ్బై నాలుగు పాషండ మతాలను ఖండించారు. వారితో వాదించి వాగ్యుద్ధం అంటారు దీన్ని. రండి నాతో వాగ్యుద్ధానికి రండి అని చెప్పి వాళ్ళని పిలిచి, మీరు చెప్తున్నటువంటి ఇది ధర్మం కాదు, ఇది ధర్మము అని చెప్పి వారు తెలియజేసి డెబ్బై నాలుగు పాషండ మతాలను ఖండిస్తారు.
పాషండ మఠాలంటే ఏం లేదండి, వేద విరుద్ధమైనటువంటి పనులు చేసేవారంతా పాషండులే. వేదం లేదు, ఇవన్నీ కూడా ఆ సరైనవి కాదు అని వాదించేవాళ్ళు, వేద ప్రమాణమైన దేవతల్ని సేవించని వాళ్ళు, వేదాలని వేదాలను నిందించేవారు, వేద వాక్యాలను పాటించకుండా ఆచరించకుండా ఇదంతా మూఢనమ్మకం అది ఇదని చెప్పి అనేవాళ్ళు, వీళ్ళంతా కూడా పాషండులే. ఇప్పుడు కూడా మనకు కనప కనిపిస్తూ ఉంటారు. రామచంద్రమూర్తిని నిందించేవాళ్ళు, వేదాలను నిందించేవాళ్ళు, జ్యోతిష్యాన్ని నిందించేవాళ్ళు, ఇలా మనకు కనిపిస్తూనే ఉంటారు. కాబట్టి వాళ్ళకి తెలియదు, అవి అధ్యయనం చేయరు. మేము వేదం మొత్తం చదివామంటారు. ఒక వేదం చదవడానికి మాకు పది సంవత్సరాలు పడుతుంది. వాళ్ళు అట్లా ఒక్క ఒక నిమిషంలో ఎట్లా చదువుతారో తెలియదు. మేము వేదమంతా చదివేశామంటారు. సరే, ఏదో వాదిస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా ఆ పాషండుల కిందే లెక్క అనమాట. ఇవి చేయని వారంతా కూడా పాషండులే. ఇక భారతదేశం నాలుగు చోట్లలో నాలుగు మఠాలను స్థాపించారు మన గురువుగారు ఆదిశంకరాచార్య స్వామి వారు. మొత్తం అనేక స్తోత్రాలు అనేక దేవతల మీద, ప్రతి దేవత మీద స్తోత్రాల్ని అందించారు. శ్రీశైల మహాక్షేత్రం, శ్రీశైల మహాక్షేత్రంలో భ్రమరాంబ తల్లి ముందర శ్రీచక్రాన్ని స్థాపించారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో యంత్రాన్ని స్థాపించారు. ఇలా అనేకం లోక కళ్యాణ కార్యక్రమాలు మన గురుగారు మన కోసం చేశారు. మొత్తం అలా మొత్తం చేసిన తరువాత ధర్మ సంస్థాపన చేస్తూ నాలుగు మఠాలను స్థాపించారు. భారతదేశంలో నాలుగు దిక్కులలో నాలుగు మఠాలని స్థాపించారు. ద్వారకా, శృంగేరి, పూరి, బదరి, ఈ నాలుగు చోట్లలో నలుగురు నాలుగు మఠాలని స్థాపించి అందులో వారి శిష్యుల్ని ఉంచారు. పద్మపాదాచార్యుల వారిని ద్వారకా పీఠంలో, సురేశ్వరాచార్యుల వారిని శృంగేరి పీఠంలో, హస్తామలకాచార్యులని పూరి పీఠంలో, తోటకాచార్యుల వారిని బదరీ పీఠంలో ఉంచారు. వాటిని చక్కగా రక్షిస్తూ ఉండమని చెప్పి తెలియజేసి గురువుగారు కాశ్మీర్లో కాశ్మీర్లో సర్వజ్ఞ పీఠం అధిరోహించి కేదార్నాథ్లో అంతర్ధానం అయిపోయారు. ఇప్పటికీ ఉన్నారు మన గురువుగారు కేదార్నాథ్లో. అక్కడంతా కూడా మనల్ని సదా రక్షిస్తూ ఉన్నారు. ఈ విధంగా మన గురువుగారైనటువంటి ఆదిశంకరులు లోక కళ్యాణ కార్యక్రమాలు మనందరినీ లోకాలనంతా కూడా ఉద్ధరించారు. ఈ రోజు మనకి ఈ సనాతన ధర్మం ఈ విధంగా మనం సేవిస్తున్నాము, ఆనందిస్తున్నాము, భవిష్యత్ తరాల కోసం మనవంతు మనం సేవ చేస్తూ రక్షిస్తున్నాము అంటే ఇది మనకు మన గురువుగారైన ఆదిశంకరాచార్య స్వామి వారు ఇచ్చినటువంటి అనుగ్రహం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఇది క్లుప్తంగా తెలియజేసినటువంటి ఆ విషయాలు ఇవి ఆదిశంకరుల గురించి. అసలు అనంతంగా ఉంది గురుగారి మహిమ, అనంతం. శంకర శంకర సాక్షాత్ అని, సాక్షాత్తు పరమేశ్వరుడే శివగురువుకు మరియు ఆర్యాంబకు జన్మించారు. అటువంటి గొప్ప మహానుభావులు పరమేశ్వర స్వరూపులు. ఈరోజు శంకర జయంతి సందర్భంగా మనం మన గురువుగారిని స్మరించాము. వారి స్తోత్రాలను ప్రతిరోజు కూడా పఠిస్తూ ఉండాలి, మన పిల్లలకు చెబుతూ ఉండాలి. అందులోని అనంతమైన జ్ఞానాన్ని మనం అర్థం చేసుకోవాలి. నిన్న మీకు చూపించాను ఆ పుస్తకం, మళ్ళీ చూపిస్తాను. శ్రీ శంకరాచార్య కృత స్తోత్రములివి. ఇవి అర్థంతో సహా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ పుస్తకం. వారు మనకు అందించినటువంటి స్తోత్రాలు ఒక కొన్ని మాత్రం మీకు తెలియజేస్తాను. కాలభైరవ అష్టకం, శివాపరాధ క్షమాపణ స్తోత్రం, కృష్ణాష్టకం, అచ్యుతాష్టకం, పాండురంగాష్టకం, కాశీసారం, కాశీ పంచకం, ఆ తర్వాత విశ్వనాథాష్టకం, కాలభైరవ అష్టకం, అన్నపూర్ణాష్టకం, గంగాష్టకం, మణికర్ణికాష్టకం, యమునాష్టకం, శివానంద లహరి, సౌందర్య లహరి, ఇలా ఎన్నో ఉన్నాయి. దేవ్యపరాధ క్షమాపణ స్తోత్రం, ఆనందలహరి, కామాక్షి స్తోత్రం, భ్రమరాంబాష్టకం, మీనాక్షి పంచరత్నం, మీనాక్షి స్తోత్రం, కనకధారా స్తోత్రం, అద్భుతం కనకధారా స్తోత్రం. ఇలా అద్భుతమైనటువంటి స్తోత్రాలు ఎన్నో ఉన్నాయి. విష్ణు సంబంధంగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, లక్ష్మీ నృసింహ కరుణా రస స్తోత్రం, లక్ష్మీ నారసింహ పంచరత్నం, జగన్నాథాష్టకం, శ్రీ విష్ణు భుజంగ ప్రయాత స్తోత్రం, గోవిందాష్టకం, శివానందలహరి, హనుమత్ పంచరత్నం, శ్రీరామ భుజంగ ప్రయాత స్తోత్రం, నిర్వాణ షట్కం. ఇలా అబ్బో గురుగారు ఎన్నో అందించారు మనకి. గురుగారి రుణం మనం తీర్చుకోలేం. కాబట్టి భక్తులందరికీ కూడా ఈరోజు శంకర జయంతి సందర్భంగా క్లుప్తంగా ఆదిశంకరుల గురించి మీకు తెలియజేయడం జరిగింది. మీరందరూ కూడా చక్కగా భక్తితో ఈ యొక్క గురుగారి చరిత్రను వింటూ మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.